అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము ప్రస్తుతం అమెరికాలో ఉన్నాము. ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామి భక్తి గీతం ఒకటి టీవీలో వస్తున్నప్పుడు కాబోలు విన్నాను. ఇదంతా ఎప్పుడో ఏమో 2015 14లో అనుకుంటున్నాను. అప్పుడు మధ్యాహ్నం కళ్యాణం 12ంటికి నేను లైవ్ పెట్టుకునేదాన్ని. అప్పట్లో అయితే మధ్య మధ్యలో చాలా పాటలు వచ్చేవి. ఇప్పుడు రావట్లేదు పాటలే ఏకంగా. అప్పుడు అలా కొంచెం కొంచెం సగం చరణం, పల్లవి అట్లా వచ్చేది. తర్వాత మళ్ళా అక్కడ జరుగుతున్న కార్యక్రమానికి కామెంటరీ కదా, రన్నింగ్ కామెంటరీ ఉంటుంది కదా, అలా ఉండేది. అప్పట్లో అలా నేర్చుకున్నదేనమాట. ఒక పాట ఉంది, అది నోటికే వచ్చు, ఎక్కడా లేదు నాకు రిటర్న్గాను. ఇప్పుడు ఏవో గుర్తుండే రాసుకున్నాను రెండు ముక్కలు. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు, ఇలవేంకటశైలమందు వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు, ఇలవేంకటశైలమందు వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో. ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగో, ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగు, ఆ పన్నులగాచి బ్రోచు ఆది దేవదేవుడడుగో. ఆనంద నిలయమందు ఆనంద స్వరూపుడడుగు, ఆ పన్నులగాచి బ్రోచు ఆది దేవదేవుడడుగో, ఆది దేవదేవుడడుగో. వేదములే వెదకి వెదకి వేసారిన వేలు పడుగు, ఇలవేంకటశైలమందు వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో. నాద బ్రహ్మ రూపుడడుగో నారాయణమూర్తి అడుగో, నాద బ్రహ్మ రూపుడడుగో నారాయణమూర్తి అడుగో, వాదములింకేల మనస వాడే పరదైవతమ్ము. నాద బ్రహ్మ రూపుడడుగో నారాయణమూర్తి అడుగో, వాదములింకేల మనస వాడే పరదైవతమ్ము, వాడే పరదైవతమ్ము.
వేదములే వెదకి వెదకి వేసారిన వేలుపడుగో, ఇలవేంకటశైలమందు వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో, వెలసిన పరమాత్ముడడుగో. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఇది రెండు చరణాలే అని గుర్తు నాకు, ఇంకా ఉందేమో కూడా ఏమీ గుర్తు రావట్లేదు, ఎక్కడా రాసుకున్నది లేదు కదా. ఇది అప్పుడప్పుడు పాడుకుంటూ ఉంటాను. మరి ఇప్పుడు ఎక్కడ వినిపిస్తోందో ఏమో కూడా తెలియదు నాకు. ఇవాళ అమ్మవారిని, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి అందరినీ కలిపే కొలుస్తాం కదా, లలితా పరమేశ్వరిని. నాకు ఇది ఇవాళ గుర్తొచ్చింది. మీకు అందరికీ అక్కడ శుక్రవారం కదా, మాకు ఇప్పుడు గురువారం సాయంత్రం అనమాట. సమ్మామిష్ మాది, మా టైం చెప్తున్నాను. తర్వాత ఇంకొక పాట కూడా అలాగే విన్నాను, అది కూడాను కొంచెమే గుర్తుంది, పాడతాను. గోవింద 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 గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద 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 యని కొలువరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే, పరమ పురుషాయని పలుకరే, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు, పరమ పురుషాయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు. గోవింద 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 హరి గోవింద, గోవింద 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 హరి గోవింద, గోవింద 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 ఎని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద.
మా వాలి కూడా అరుస్తున్నాడు, ఇంకా నేను అరుస్తాను నువ్వు ఆపేయమ్మా అన్నట్టు. Thank you so much. Thank you to you all for watching all of my videos. మా వాలి ఎప్పుడు అరుస్తాడో తెలియదు కదా, మా వాలిని ఇగ్నోర్ చేసేయండి. కాలభైరవ స్వామి కదా, అందుకని ఇగ్నోర్ చేసేయండి. Thank you so much.